నేను డాక్టర్ సిహెచ్ సూర్య చక్రవేణి, జిల్లా బాలల సంరక్షణ అధికారి, Women and Child Welfare Department, ఏలూరులో ఉన్నాను. గత ఆదివారం నాడు జరిగిన ఇద్దరు బాలలపై జరిగిన దాడి, సొంత తల్లి ప్లస్ వేరొక వ్యక్తి ద్వారా అతని మీద జరిగిన దాడి విషయంగా ఈరోజు డాక్టర్ గారు ఇచ్చిన సమాచారం మేరకు డిశ్చార్జ్ ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. దాంతో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఇప్పుడు పోలీసుల వాళ్ళ ద్వారా ఈ పిల్లల్ని ఇద్దరిని కూడా తీసుకువెళ్ళి సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేసి, సిడబ్ల్యూసి వారు రిహాబిలిటేషన్ ఆర్డర్ ఏ సీసీఐకి ఇస్తే ఆ సీసీఐలో పిల్లల్ని ఉంచి, అన్నా చెల్లి కాబట్టి సిబ్లింగ్స్ ఇద్దరిని సెపరేట్ చేయకూడదు కాబట్టి as per J J Act norms ప్రకారము బోత్ చిల్డ్రన్ పెట్టుకునే ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూట్లో పెట్టడం జరుగుతుంది. As per Juvenile Justice Care and Protection of Children Act ప్రకారము బిఎన్ఎస్ ఒకటి ప్రస్తుతానికి జంగారెడ్డిగూడెం పిఎస్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి ఉంది. కానీ J J Act seven section seventy four and seventy five కూడా ఇంక్లూడ్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేసేటప్పుడు చేస్తామని చెప్పారు. అది కాకుండా ఈ పిల్లలకి సంబంధించి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము వాళ్ళ కేర్ అండ్ ప్రొటెక్షన్ అనేది further process, education support, everything జరుగుతుంది. ఇన్సిడెంట్ నోటీస్ చేసిన దగ్గర నుంచి, హాస్పిటల్ అడ్మిట్ అయిన దగ్గర నుంచి మా ఐసిడిఎస్ సిబ్బంది చేసిన కృషి అభినందనీయం. ఎందుకంటే అంగన్వాడీ టీచర్స్ వాళ్ళ రెగ్యులర్ డ్యూటీస్ అటెండ్ అవుతూ ఇక్కడ డ్యూటీ షిఫ్ట్ సిస్టమ్స్ వేసుకుని నైట్ డ్యూటీస్ కూడా చేసి సొంత పిల్లల్ని సంరక్షించుకున్న విధానంలో సంరక్షించుకోవడం జరిగింది. అదేవిధంగా మెడికల్ సూపరింటెండెంట్ గారు వారి ఆధ్వర్యంలో ఉన్న బృందం అంతా కూడా పీడియాట్రిషియన్స్ కానివ్వండి, ఆర్ఎంఓ గారు కానివ్వండి, లోకల్ నర్సెస్ కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, అందరూ కూడా మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ పిల్లలకు సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్స్ స్పందించాలో ఆ డిపార్ట్మెంట్స్ అన్నీ సక్రమంగా స్పందించి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఓరియంట్ చేయటం వల్ల కన్సర్న్ టీచర్ ఇచ్చిన బలంతో వాడు ఇన్నాళ్ళు భరించిన వాడు ఒక్కసారిగా వాళ్ళ టీచర్ ఇచ్చిన ధైర్యంతో బయటకు వచ్చి విషయం వెలుగులోకి వచ్చేటట్టుగా చేసుకోగలిగాడు. హెల్త్ డిపార్ట్మెంట్ వెంటనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటం జరిగింది. I C D S Women and Child Welfare ఏ రకమైన మోరల్ సపోర్ట్ కానీ న్యూట్రిషియస్ సపోర్ట్ కానీ ఇవ్వాలో అది ఇవ్వటం జరిగింది. చట్టపరమైన చర్యలు అక్యూజ్డ్ మీద ఎలా తీసుకోవాలో ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించడం జరిగింది. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తూ గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన స్ఫూర్తి అందరికీ పిల్లల పట్ల ఆమె చూపిస్తున్న చాతురతకి నిదర్శనంగా తెలియజేసుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.